చీపురుపల్లి వైస్సార్సీపీ కార్యాలయంలో చీపురుపల్లి మండల వైస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఇప్పిలి అనంతం, జిల్లా వైస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి వల్రెడ్డి శ్రీనివాసనాయుడు, మాజీ జెడ్పీటీసీ సభ్యులు మీసాల వరహాలనాయుడు, యువ నాయకులు ఎంపీ తనయుడు బెల్లాన వంశీకృష్ణ మాట్లాడుతూ ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ నెల 19వ తారీఖున శుక్రవారం ఉదయం 10:30 మన ప్రియతమ నాయకులు పెద్దలు రాష్ట్ర విద్యాశాఖ మంత్రులు శ్రీ బొత్స సత్యనారాయణ సత్యబాబు గారు రానున్న ఎన్నికలలో వైస్సార్సీపీ తరపున ఆర్టీఓ ఆఫీసులో నామినేషన్ వేస్తున్నారు. నామినేషన్ వేసిన తర్వాత అక్కడి నుంచి బయలుదేరి మెయిన్ రోడ్డు గుండా ర్యాలీగా చీపురుపల్లి మూడు రోడ్డు జంక్షన్ చేరుకొని జంక్షన్లో అభిమానులు, కార్యకర్తలు, ప్రజలతో జరిగే బహిరంగ సభలో పాల్గొంటారు. కావున చీపురుపల్లి మండలం మరియు నియోజకవర్గంలో ఉన్నటువంటి వైస్సార్సీపీ అభిమానులు, నాయకులు, వివిధ హోదాల్లో ఉన్న నాయకులు, మహిళలు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో చీపురుపల్లి వైస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఇప్పిలి అనంతం, జిల్లా వైస్సార్సీపీ కార్యదర్శి వల్రెడ్డి శ్రీనివాసనాయుడు, మాజీ జెడ్పీటీసీ సభ్యులు మీసాల వరహాలనాయుడు, యువ నాయకులు ఎంపీ తనయుడు బెల్లాన వంశీకృష్ణ, చీపురుపల్లి వైస్సార్సీపీ నాయకులు తదితరులు పాల్గొంటారు.